సో ఈరోజు మనకు శాండ్ సంబంధించి విషయాల మీద ఒకసారి ఇక్కడ జిల్లాలో ఉన్న ప్రజలతో అందరితో ఒకసారి మాట్లాడతామని కోరుతున్నాము. మనకేంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి జిల్లాలో మరిపాడు దగ్గర మనకు ఒక శాండ్ డిపో అయితే వర్కింగ్లో ఉంది. దానిలో మన దగ్గర సుమారుగా ఒక ముప్పై ఆరు వేల మెట్రిక్ టన్ శాండ్ అయితే ఉన్నాయి. రోజు కూడా సుమారుగా ఒక థౌజండ్ మెట్రిక్ టన్ దాకా కూడా మనకు సప్లై అయితే అవుతున్నాయి. కానీ కొన్ని కంప్లైంట్స్ మనకు అంటే డిస్టెన్స్ సంబంధించి కానీ లేదంటే కొద్దిగా ట్రాన్స్పోర్ట్ రేట్ కొద్దిగా ఎక్కువ ఉంది అని చెప్పి కొన్ని కంప్లైంట్స్ రావడం జరిగింది. దాని మీద జిల్లా స్థాయిలో ఈరోజు ట్రాన్స్పోర్టర్స్తో అందరితో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. సో ఈ మీటింగ్లో ఏం డిసిషన్ తీసుకున్నారంటే దీనికి ఒక సీలింగ్ రేటు అంటే మ్యాక్సిమం ఇంతవరకే ట్రాన్స్పోర్ట్ పర్ కిలోమీటర్ రేటు ఇంతవరకే తీసుకోవడానికి వీలు ఉంది అని చెప్పి ట్రాన్స్పోర్టర్స్ అందరితో మాట్లాడిన తర్వాత డిటీసీ ద్వారా రేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగినాయి. సో ఈ రేట్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీ అందరికీ కూడా director deputy director mines and geology D M G O ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతాయి. సో ఈ రేట్స్ మీరు కొద్దిగా జనాలందరి దగ్గర తీసుకెళ్లాలని కోరుతున్నాను. సో ఈ రేట్ సంబంధించి డి డిటీసీ అండ్ ట్రాన్స్పోర్టర్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని అదేవిధంగా పైన సీఎం గారి ఆదేశాల మేరకు మనం అంటే ది ఈ బుకింగ్ ఆఫ్ శాండ్ని అదేవిధంగా రీచ్లో ఉన్న రీచ్లో ఆ శాండ్ ఫిల్ చేయడం అది రెండు కొద్దిగా డివైడ్ చేసుకొని సెపరేట్ చేస్తామని ఒక డిసిషన్ తీసుకోవడం జరిగింది. సో బుకింగ్ ఆఫ్ శాండ్ మనం మరిపాడులో ఏదో ఒక గవర్నమెంట్ ఆఫీస్ ఐడెంటిఫై చేసుకొని ఒక ఆఫీసులో బుకింగ్ చేయడం జరుగుతాయి. అదేవిధంగా ఈ ట్రాన్స్పోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం మైన్స్ డిపార్ట్మెంట్ ద్వారా ఎంపానల్ చేపిస్తాము. ఈ ట్రాన్స్పోర్ట్ సంబంధించిన ట్రాన్స్పోర్టర్స్ కూడా అది కూడా ఒప్పుకోవడం జరిగింది. సో వాళ్ళని ఎంపానల్ చేసినట్లయితే ఏ టైం స్లాట్లో ఎవరెవరు సిద్ధంగా ఉన్నారు వెళ్ళడానికి ఆ లిస్టు కూడా మనం ఎంపానల్ చేసిన ట్రాన్స్పోర్టర్స్ ఆ డీటెయిల్స్ అన్నీ కూడా డీడీ మైన్స్ ద్వారా ఎంపానల్ చేసి ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తాము. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా శాండ్ డిపో ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళు కూడా తెలియజేస్తాము. ఒకవేళ ఎవరైనా ప్రజల నుంచి ఎవరైతే శాండ్ కావాలి అని చెప్పి అక్కడ వచ్చినట్లయితే ఈ లిస్ట్ ఆఫ్ ట్రాన్స్పోర్టర్స్ ఈ టైంలో ఈ ముగ్గురో నలుగురో సిద్ధంగా ఉన్నారు తీసుకెళ్ళడానికి ఆ డీటెయిల్స్ కూడా ప్రజలకి అందించినట్టు శాండ్ డిపోలో ఎక్కడైతే రిజిస్ట్రేషన్ జరుగుతాయో అక్కడ ప్రజలకి అందించినట్టు కూడా ఇవ్వడం జరుగుతాయి. సో దీన్ని బేస్ చేసుకొని వాళ్ళకి ఎవరైతే కావాలో ఆ టైంలో అవైలబుల్ ఎవరైతే ఉన్నారో దాని నుంచి సెలెక్ట్ చేసుకొని మనం ప్రభుత్వం ఫిక్స్ చేసిన రేటు ప్రకారము శాండ్ తీసుకెళ్ళడానికి అయితే అవకాశం ఇవ్వబోతున్నాము. సో దీనికి సంబంధించి ఆల్రెడీ మీటింగ్ చేయడం జరిగింది. ట్రాన్స్పోర్టర్స్ అందరూ కూడా ఒప్పుకున్నారు. So we expect this activity to happen from tomorrow onwards. So దానికి సంబంధించిన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతున్నాయి. రేపు కానీ లేదంటే ఎట్టి పరిస్థితిలో ఎల్లుండి నుంచి కానీ ఇదైతే చేయబోతున్నాము. సో దీనికి సంబంధించి ఇంతకు ముందు కూడా మన ఒక toll free number D D mines ద్వారా ఇవ్వడం జరిగింది. సో దీనిలో ఆ నంబర్ చూసినట్లయితే Eight six one two nine four three five six nine zero eight six one two nine four three five six nine. This is a toll free number. Sand సంబంధించిన కంప్లైంట్స్ ఏమైతే ఉన్నాయో ప్రజలకి ట్రాన్స్పోర్ట్ రేట్ సంబంధించిన కానీ లేదంటే శాండ్ సంబంధించిన ఏదైనా విషయాలు ఉన్నాయైతే ఈ టోల్ ఫ్రీ నెంబర్కి మీరు తెలియజేయచ్చు. దీనిలో డిపార్ట్మెంట్ తరపు నుంచి ఒక మనిషిని పెట్టడం జరిగింది. సో ఈ డిపార్ట్మెంట్లో ఒకవేళ అంటే ఇల్లీగల్ మైనింగ్ కానీ లేదంటే ఎగ్జిస్టింగ్ శాండ్ మనం ఇచ్చినదిలో ఏదైనా ఇష్యూ ఉన్నదిలో అయితే కూడా ఈ నంబర్లో, అదేవిధంగా D M G O Nellore sand complaints at Gmail dot com అని ఒక మెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ రెండింటికి మీరు పంపించేయచ్చు. ఈ పంపించిన కంప్లైంట్స్ మీద వెంటనే త్వరలో ఒకవేళ ఇల్లీగల్గా ఏదైనా జరిగినట్లయితే సెబ్ వాళ్ళతో కూడా మాట్లాడుకొని పోలీసుతో కూడా మాట్లాడుకొని దాని మీద చర్యలు తీసుకోవడం అయితే జరుగుతాయి. సో నాకు తెలిసి ఈ ట్రాన్స్పోర్ట్ మీద ఉన్న కంప్లైంట్స్ ఏదైనా జిల్లాలో ఉన్నట్లయితే ప్రజల ప్రజల దగ్గర నుంచి ఈ రెండు నంబర్కి అదేవిధంగా జీమెయిల్ ఐడి కూడా ఏదైనా ఇష్యూస్ ఉన్నట్లయితే దయచేసి రీచ్ అవుట్ చేయాలని కోరుతున్నాము. ఏదైనా ఇష్యూస్ ఉన్నట్లయితే వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్లోనే we will be able to respond and will be able to take action against all this kind of complaints. Thank you.
So already collector sir ఈ శాండ్ పాలసీకి సంబంధించి ప్రజెంట్ టెక్నికల్స్ అన్నీ చెప్పడం జరిగింది. సో పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మనకు ముఖ్యంగా మాకు ఇచ్చిన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మనకు శాండ్ రీచ్ ఏదైతే ఉందో అక్కడ మనకు కంపల్సరీగా సఫిషియంట్ స్టాఫ్తో మనం చెక్ పోస్ట్ ఒకటి రన్ చేయాలి. At the same time two things మనం ఇక్కడ ఏంటంటే, ఒకటి వే బిల్లు, ఎవరి దగ్గర అయితే వే బిల్ ఉంటుందో ఆ వెహికల్స్ మాత్రం మనం శాండ్ రీచ్ లోపలికి అలో చేయాలి. At the same time time స్లాట్లో ఏ వెహికల్స్ని అయితే అలో చేయాలో ఆ వెహికల్స్ మాత్రం టైం స్లాట్లో అలో చేయాలి. అన్ఆథరైజ్డ్ వెహికల్స్ ఏమున్నా కూడా ఇమీడియట్గా వాటి మీద నెసెసరీ యాక్షన్ తీసుకుంటాం. అదే కాకోకున్నట్టుగా ఇల్లీగల్గా ఏదైనా శాండ్ మూమెంట్ ఉంటే దానికి సంబంధించి కూడా మేము ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవడం జరిగింది. At the same time illegal sand mining ఎక్కడైతే జరుగుతుందో ఆ ప్లేసెస్ని కూడా కొన్ని ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. దానికి ఒక స్పెషల్ టీమ్స్ కూడా ఫామ్ చే చేసుకుంటున్నాం. So not only jurisdictional police station కాకోకున్నట్టుగా from head quarters నుంచి కూడా కొన్ని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసుకొని ఏదైనా కూడా హెడ్ క్వార్టర్స్కి ఎవరైనా కంప్లైంట్ ఇవ్వడం కానీ ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా మనం స్పెషల్ టీమ్స్ని పంపించి రైడ్ చేయడము జరుగుతుంది. ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇల్లీగల్గా ఏది శాండ్ పోకోకున్నట్టుగా డిమాండ్కి సపోర్ట్ డిమాండ్కు తగ్గట్టుగా మనం సప్లై ఏదైతే ఇవ్వాలో, ఎవరికైతే డిజైర్డ్ పర్సన్కి రీచ్ అవ్వాలో దాన్ని యాక్చువల్గా గవర్నమెంట్ ఏదైతే అనుకుంటుందో దాన్ని రీచ్ అయ్యేటట్లుగా సో రెవెన్యూ డిపార్ట్మెంట్కి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కంపల్సరీగా మా సైడ్ నుంచి ఏదైతే కోఆర్డినేషన్ కావాలో అది ఇవ్వడం జరుగుతుంది. At the same time media కూడా రిక్వెస్ట్ ఏంటంటే, ఇన్ కేస్ ఎనీ మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు చెప్తే దానికి తగ్గట్టు కూడా మా యాక్షన్ మేము తీసుకోవడానికి కూడా మాకు ఉంటుంది. At the same time sir చెప్పినట్టుగా ప్రజెంట్ శాండ్ పాలసీకి సంబంధించి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో అది కొద్దిగా ప్రజల్లోకి మనం ఎక్కువ రీచ్ చేయగలిగితే, వాళ్ళు కూడా ఇప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ని కొద్దిగా మనం ప్రాపర్గా ప్రాపగాండా చేయగల చేయగలిగితే మనకు ఏదైనా కంప్లైంట్స్ వచ్చినా దానికి తగ్గట్టు నెసెసరీ యాక్షన్ తీసుకోవడానికి మనకు ఛాన్సెస్ ఉంటాయి. Thank you.